శ్రీ దేవీ వైభవంలో అనేకమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య రూపములను, అనుగ్రహాన్ని మనం శ్రద్ధగా విన్నాం. ఇప్పుడు అమ్మవారిని చండీ అని కూడా పిలుస్తారు. ఈ చండీ కలౌ చండీ వినాయక. కలియుగంలో ఈ చండీని మించినటువంటిది లేదు. చండీ దరిద్రాన్ని పోగొడుతుంది, కష్టాలన్నీ తొలగిస్తుంది, రాజ్యాలను అనుగ్రహిస్తుంది, సంపదలను అనుగ్రహిస్తుంది. దేవీ భాగవతంలో ఏ విధమైనటువంటి అమ్మవారి యొక్క సర్వ వీర సౌందర్యాన్ని వర్ణించారో ఈ చండీ అనేటువంటి సప్తశతిలో అమ్మవారి యొక్క సర్వవీర సౌందర్యాలు వర్ణిస్తారు, కరుణని వర్ణిస్తారు. అందుచేతనే కలియుగంలో చండీ హోమాలు, చండీ పారాయణలు చేస్తారు. చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అని కూడా మనం లోకంలో వింటూ ఉంటాం. అన్నా రెండూ ఒకటే. అమ్మవారికి అన్ని బిరుదులని లోగడ మనం చెప్పుకున్నాం. చండీ అనేటువంటి విశేషం అమ్మవారికి కలగడానికి గల కారణం చండముండాసురును సంహరించడం. మహిషాసుర మర్దిని అనేటువంటి బిరుదు రావడానికి కారణం మహిషాసురుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని సంహరించడం. వీటిలో చండీ సప్తశతి, శతి అంటే మెలికలశ, ఏడు వందల శ్లోకాలతో ఉండేటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం గనక దీనిని శతి అంటారు. సతి అంటే సప్తమాతృకల యొక్క దివ్య శక్తి కూడా దీనిలో మనకు దర్శనమిస్తుంది కనుక దీనిని సప్తశతి అని కూడా అంటారు. ఒక చిన్ని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులుగా ఈ చండీలో మనకు దర్శనమిస్తారు. ఇంకా ఎక్కడ మహా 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 అనే పదం దొరకదు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మహా అనేదే పరబ్రహ్మతత్వానికి అత్యంత శక్తివంతనానికి నిదర్శనమైనటువంటిది. కనుక ఇక్కడ మనకు ఈ చండీ మార్కండేయ పురాణంలో దొరుకుతుంది. లలితా సహస్రనామం బ్రహ్మాండ పురాణంలో, వేదవ్యాసులు రచించినటువంటి పద్దెనిమిది పురాణములలో బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానము అని మనం ఈనాడు పారాయణ చేసే ఒక చిన్న పుస్తకంలో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి ఇవన్నీ బ్రహ్మాండ పురాణంలో మనకు లభ్యమవుతాయి. మరి ఈ చండీ అమ్మవారిది గురించినటువంటి విశేషం మార్కండేయ పురాణంలో మనకు దర్శనమవుతుంది. ఇలాంటి మార్కండేయ పురాణంలో దర్శనమయ్యేటువంటి అద్భుతమైనటువంటి శక్తిని మీకు ఒక చిన్ని ఒక ఉదాహరణగా కొంచెం, అంటే ఇది చాలా పెద్ద విశేషం అయినప్పటికీ మీకు ఈ రోజున ఒక చిన్ని శక్తి, అమ్మవారి యొక్క శక్తిని మీకు వినిపిస్తాను. ఖడ్గం చక్రగదేషు చాప పరిఘాన్ శూలం భుశుండీం డీం శిరగ శంఖం సందధతిం కరైః స్త్రినయనాం సర్వాంగభూషాం వృతాం.
యాం హంతుం మధుకైటభో జలజభూస్తుండావసుప్తౌ హరౌ నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. ఇది మహాకాళీ ధ్యానం. అంటే అర్థమేమిటి అంటే, అమ్మా ఖడ్గము, చక్రము, గద, బాణం, విల్లు, పరిఘ, శూలము, భుసుండి, అలాగే శంఖము మొదలైనటువంటి పది రకములైనటువంటి ఆయుధములతో తన యొక్క పది చేతుల యందు ధరించి మూడు కన్నులు అన్ని అవయవములందును ఆయా భూషములలో చక్కని భూషణములతో రకరకములైనటువంటి ఆభరణములతో ప్రకాశించేటువంటి పరాశక్తి దేవి కాళికా రూపమున మనకు దర్శనమిస్తున్నది. ఈమె నల్లని కాంతితో పది ముఖములతో అనేకమైనటువంటి పాదములు కలిగి దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై అమ్మవారు నిలిచి ఉన్నది.